హలో అందరికీ, ఈ వీడియోలో అయితే మీకు మా లంచ్ కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నాను, మా బ్రేక్ఫాస్ట్ కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నాను అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఈ ఛానల్లో అయితే ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్కి లంచ్కి సంబంధించినటువంటి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో పీనట్స్ని ఉడకపెట్టేస్తూ ఉన్నాను. వీటితో పాటు స్వీట్ పొటాటోస్ ఉన్నాయన్నమాట, వాటిని కూడా బాయిల్ చేసేస్తున్నాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో బాయిల్డ్ పీనట్స్, వీటితో పాటు అయితే స్వీట్ పొటాటోస్. పీనట్స్తో అయితే మీరు కొంచెం బెల్లమైనా పెట్టుకొని తినొచ్చు, లేదు అంటే డేట్స్ ఉంటాయి కదా వాటిని పెట్టుకొని తిన్నా కానీ టేస్ట్ అయితే మాత్రము చాలా మంచిగా ఉంటుంది. నేనైతే నైట్ పడుకునే ముందే పీనట్స్ని సోక్ చేసుకున్నాను. దానిలో అయితే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి ఇప్పుడు కుక్కర్లో పెట్టేసి త్రీ విజిల్స్ అయితే ఇచ్చేస్తాను. స్వీట్ పొటాటోస్ అయితే మాత్రము వాటి పైన అంతా మట్టి అంతా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ అయినా వాటర్లో సోక్ చేసేస్తాను. ఇలా సోక్ చేసాము అంటే చాలు, పైన ఉండేటువంటి మట్టి అయితే ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఎడ్జెస్ అన్నిటినీ అయితే కట్ చేసి స్వీట్ పొటాటోస్ని కుక్కర్లో పెట్టి అయితే ఉడకపెట్టేస్తున్నాను ఇడ్లీ కుక్కర్లో. ఇంతకుముందు ఒక రోజు అయితే రెండు హాఫ్లుగా కట్ చేసి అయితే ఉడకపెట్టాను. అలా చేసినప్పుడు ఏమైందంటే వాటర్ అంతా బయట వచ్చేస్తున్నాయి అన్నట్టుగా అనిపించింది అనమాట. అందుకని ఈరోజు ఏం చేశానంటే అలాగే హోల్గా పెట్టేస్తూ ఉన్నాను. ఇలా హోల్గా పెట్టేసి కుక్కర్ అన్నీ అయితే రెడీ చేసేసుకుంటూ ఉన్నాను. నేనైతే ఇప్పుడు వాకింగ్కి వెళ్ళాలన్నమాట. వాకింగ్కి వెళ్ళే ముందు ఏదైనా నానబెట్టాల్సినటివి, కుక్కర్ రెడీ చేసుకోవాల్సినటివి వాటన్నిటిని అయితే చేసి పెట్టేసుకుని వెళ్తూ ఉన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం కూడా రైస్ వండాలి కదా, అందుకని అయితే రైస్ కూడా కడిగేసి నానబెట్టేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా సరే రైస్ వండుకున్నా ఏదన్నా దాల్ వండుకున్నా సరే ఒక టూ అవర్స్ లేదంటే అట్లీస్ట్ వన్ అవర్ అయినా సోక్ అయ్యేలాగైతే చూసుకోండి. మేము వాడేటువంటి రైస్ అయితేనేమో ఆర్గానిక్ రైస్ అనమాట, అందుకని అయితే కొంచెం ఎక్కువసేపే సోక్ చేస్తాను. ఇప్పుడు వీటన్నిటిని కడిగినటువంటి వాటర్ వచ్చాయి కదా, వీటన్నిటిని అయితే నేను తీసుకెళ్ళి ఫస్ట్ బయట చెట్లకు వేసేస్తాను. చెట్లకు వేసేసి అయితే అటు నుంచి అట్లాగే వాకింగ్కి వెళ్ళిపోతాను. మళ్ళీ పదిసార్లు ఇంట్లోకి బయటికి తిరగకుండా ఒకే పని అయిపోతుంది అని చెప్పి అయితే ఫస్ట్ రెడీగా అయిపోయి తర్వాత ఈ పనులన్నీ చేసుకొని అటు నుంచి అట్టే వాకింగ్కి వెళ్ళిపోతాను. మా అమ్మాయి కూడా వాకింగ్కి వస్తుంది అనమాట. నన్ను వీడియో తీయమ్మా అని చెప్తే ఆమెకి నచ్చినట్టుగా తీసింది. ఇంట్లో హైబిస్కస్ చెట్టు ఉంది అని చెప్పా కదా, ఇదైతే ఇప్పుడు రోజుకు రెండు పూలు అలా పూస్తుంది. ఈ చెట్టు అయితే మాత్రము నేను వాకింగ్కి వెళ్ళే దారిలో ఉందన్నమాట. వాళ్ళని చూసి అయితే నేను ఈ చెట్టును కొనుక్కొని వచ్చుకున్నాను. వాళ్ళకైతే మాత్రము చాలా ఎక్కువగానే పూలు అయితే పూస్తూ ఉంటాయి ఒక్కొక్క చెట్టుకి. ఎప్పుడు అయితే మా ఇంటి ముందు రోడ్డు అంతా నీట్గా ఖాళీగా ఉండేది. ఒక మండే రోజు అయితే మాత్రమే ట్రాష్ క్యాన్స్తో నిండిపోయి ఉంటుంది అనమాట. ఈ రోజు అయితే ఈ ట్రాష్తో పాటు అయితే వాళ్ళ ఇంట్లో ఏదన్నా వద్దు అనుకుంటారు కదా సామాన్లు, వాటన్నిటిని కూడా అయితే తీసుకొచ్చి బయట పెట్టేసి ఉంటారు. ఎవరికన్నా కావాలంటే వాళ్ళు మంచిగా ఉన్నాయి అనిపిస్తే తీసుకెళ్ళి అయితే యూస్ చేసుకోవచ్చు. వాకింగ్కి వెళ్ళి రావడం అయితే అయిపోయింది. ఫస్ట్ ఇంట్లోకి రాగానే హ్యాండ్స్ అయితే వాష్ చేసుకుంటాను. స్టవ్ మీద అయితే ఇందాకే కుక్కర్లన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే నాకు ఇంకేం పని లేదు కదా, వాటిని అయితే ఆన్ చేసేస్తాను. వాటి పాటికైతే అవి కుక్ అవుతూ ఉంటాయి. ఈ లోపల అయితేనేమో నేను వాటర్ తాగేసి కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకొని వస్తాను. నాకు ఎలాగో విజిల్స్ త్రీ వస్తే సరిపోతుంది కదా, త్రీ విజిల్స్ వినిపించిన తర్వాత వచ్చి అయితే మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేస్తాను.
మీరు వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత అయితే కొంచెం వామ్ వాటర్ తాగొచ్చు. తర్వాత సోఫాల్లో అలా ఎక్కడా కూర్చోకుండా కింద అయితే మాత్రము కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చోవచ్చు పద్మాసనం వేసుకొని. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అయితే నేను బ్రేక్ఫాస్ట్ కూడా తినేస్తూ ఉన్నాను. నా బ్రేక్ఫాస్ట్ కోసం కొన్ని పీనట్స్ తీసుకున్నాను. దానిలో అయితే ఒక డేట్ పెట్టుకున్నాను. టూ అయితే స్వీట్ పొటాటోస్ పెట్టినాను అనమాట. ఫస్ట్ అయితే స్వీట్ పొటాటోస్ని ఫుల్గా పెట్టి కుక్ చేయాలని చూశాను. ఎంతసేపు అయినా అయితే అసలు కుక్ అవనే లేదనమాట. అందుకని మధ్యలో కట్ చేసి మళ్ళీ అయితే పెట్టాను. అప్పుడైతే ఫాస్ట్గా కుక్ అయిపోయింది. మీకు పీనట్స్ నచ్చలేదు అనుకోండి, మీరైతే పెసలనన్నా ఉడకపెట్టుకొని బెల్లం పెట్టుకొని అయినా తినొచ్చు. లేదు అంటే ఇంకా చిక్ పీస్ ఉంటాయి కదా గుగ్గిళ్ళు, వాటినైనా కూడా పెట్టుకోవచ్చు. లేదంటే అలసందలైనా కూడా పెట్టుకొని తినొచ్చు. ఇవన్నీ అయితే మాత్రము మన హెల్త్కి మంచిది, హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ అయితే మీ బ్రేక్ఫాస్ట్లో కొంచెమైనా ఇంక్లూడ్ చేసుకోండి. మనం ఎక్కువగా నాన్ వెజ్ తినము కదా, కొంతమంది అయితే నేను మండే తిన్ను, ట్యూస్డే తిన్ను నాన్ వెజ్ అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే పాపం మాకు ఇంకా ప్రోటీన్ తక్కువ అయిపోతుంది అని ఫీల్ అవుతూ ఉంటారు కదా. నాన్ వెజ్ తినే వాళ్ళకన్నా వెజిటేరియన్ ఫుడ్ తినే వాళ్ళకైతే మాత్రము చాలా ఎక్కువ సోర్సెస్ ఉంటాయన్నమాట ప్రోటీన్ కోసము. దాంతోపాటు వాళ్ళకి ఫైబర్ కూడా వస్తుంది. అదే మనం చికెను మటను తిన్నామనుకోండి, ఓన్లీ ప్రోటీన్ మాత్రమే వస్తుంది, మనకైతే ఇంకా ఫైబర్ లాంటిది ఏది రాదు. ఫైబర్ ఫుడ్ కనుక మనం తినలేదు అంటే మన గట్ హెల్త్ అయితే అంత మంచిగా ఉండదు. అందుకని ఎవ్రీడే మాత్రం మీరు ఫైబరు తినాలి, దాంతోపాటు ప్రోటీన్ తినాలి. మనం ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం కార్బోహైడ్రేట్స్ కూడా వెళ్ళాలన్నమాట. అన్నిటినీ అయితే ఈక్వల్ క్వాంటిటీలో తినాలి. ఏదన్నా సరే మనకి హెల్త్కి మంచిది అని చెప్పారు కదా అని అయితే ఎక్కువ ఎక్కువ ఏది తినకూడదు. మీరు లిమిట్ పెట్టుకొని తింటే ప్రతిదీ తినొచ్చు అని అయితే నేను అనుకుంటాను. బ్రేక్ఫాస్ట్ తినడం అయిపోయిన తర్వాత అయితే నైట్ కడిగి పెట్టినటువంటి గిన్నెలు ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే నీట్గా సర్దేసుకున్నాను. ఇప్పుడు వచ్చినటువంటి గిన్నెలు అయితే నీట్గా కడుక్కుంటూ ఉన్నాను. కుక్కర్లో అయితే మనం పీనట్స్ బాయిల్ చేస్తున్నాం కదా, అవి ఊరికే బాయిల్ అవుతూనే ఉంటాయి. మనం ఇంకా దానిపైన వచ్చేటువంటి నురగనైతే తీసి బయట వేయము. దానివల్ల ఏమవుతుందంటే కుక్కర్ ఎడ్జ్ అంతా నల్లగా అయిపోయినట్టుగా అవుతుంది. రెండు మూడు సార్లు అయితే కుక్కర్ని క్లీన్ చేయాల్సి వస్తుందన్నమాట. ఈ కుక్కర్ లేకముందు అయితే మనము అన్ని పప్పుల్ని బయటే ఉడకపెట్టుకుంటూ ఉండేవాళ్ళమి. అవి ఉడుకుతూ ఉన్నప్పుడు పైనుంచి అయితే పొంగులాగా వస్తూ ఉండేది కదా, దాన్ని అయితే ఆ నురగంతా తీసేసేవాళ్ళమి. ఆ నురగ తీసేయడం వల్ల అయితేనే మనకి హెల్త్కి మంచిదంట. అలా కాకుండా మనం ఆ నురగతో కూడా తినేస్తూ ఉన్నాము. ఇప్పుడు కుక్కర్లు వాడడంకి వచ్చి నేనైతే మా ఇంట్లో ఎలక్ట్రిక్ ఐటమ్స్ ఇంకా రైస్ కుక్కర్ లాంటిది కూడా ఏది వాడను. ఓన్లీ ప్రెషర్ కుక్కర్ ఒక్కటే వాడుతున్నాను. ప్రెషర్ కుక్కర్ వాడకంనైతే మాత్రము అసలు ముగించలేకున్నాను అనమాట. నేను ఎప్పుడైనా బయటే పప్పు చేద్దాము అని ఆలోచిస్తే అది ఎక్కువసేపు కుక్ అవుతుంది. మనకు కుక్కర్ పెడితే పది నిమిషాల్లో అయిపోయేది. బయట కుక్ చేయాలి అంటే మాత్రము పప్పు ఉడకడానికి ఒక హాఫ్ అన్ అవర్ దాకా టైం తీసేసుకుంటూ ఉంది. దాన్ని కూడా అయితే ఇంకా చిన్నగా ట్రై చేద్దాము అని అయితే ఆలోచిస్తున్నాను. ఇక్కడ ట్రై చేయాలి అంటే వచ్చే ప్రాబ్లం ఏంది అంటే మనం అలా వెళ్ళి ఇలా వచ్చే లోపల ఏమవుతుందంటే పొంగి మొత్తము స్టవ్ మీద వెళ్ళిపోతుంది. అదంతా మనమే క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఆ క్లీనింగ్కి భయపడి మాత్రమే నేనైతే ఇంకా కుక్కరే వాడేస్తున్నాను. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో మసాలా వడలు చేసి వాటితో అయితే పులుసులాగా పెడదాం అనుకుంటున్నాను.
నైట్ పడుకునేటప్పుడే నేను పప్పు అయితే కూడా నానపెట్టేసుకున్నాను. మీరు పప్పుని ఎంత ఎక్కువసేపు నానపెట్టుకుంటే మీకే అంత మంచిదన్నమాట. ఫాస్ట్గా మెదిగిపోతుంది. ఇంకా మీరు వాటర్ లాంటిది కూడా ఏమి వేయాల్సిన అవసరమే ఉండదు. ఇప్పుడైతే నేను పప్పును ఒకసారి నీట్గా కడిగేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని అయితే ఈ పప్పును కొంచెము మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను. అక్కడక్కడ కొన్ని పప్పులు కనిపిస్తున్నా పర్లేదు, ఎక్కువగా అయితే కనిపించకూడదు అనమాట. ఏదన్నా పోయిన పప్పులు ఉన్నాయేమోనని చెప్పి అయితే వాటిని తీసేసి నీట్గా అయితే మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను.
పప్పులన్నిటినీ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకోండి. అక్కడక్కడ కొన్ని పప్పులు కనిపిస్తున్నా టేస్ట్ బాగానే ఉంటుంది. తినేటప్పుడు అయితే కొంచెం క్రిస్పీగా వస్తాయి. పప్పు అయితే రుబ్బడం అయిపోయింది. దాని అయితే ఒక బౌల్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం యాడ్ చేస్తున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే ఒక సైడ్ కాగుతూ ఉంటుంది. ఇంకో సైడ్ అయితే నేను ఆనియన్స్ని కూడా కట్ చేసి అయితే యాడ్ చేస్తాను. వడలోకి అయితేనేమో రెడ్ ఆనియన్స్ యాడ్ చేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటాయి. అందులోనూ ఆనియన్స్ని కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను నేను. సన్నగా ఆనియన్స్ని కట్ చేసి ఎక్కువగా యాడ్ చేసుకొని వడ చేస్తే మాత్రము టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇండియాలో ఉన్నప్పుడైతే మాత్రము అమ్మ మసాలా వడలు చేస్తుంది అంటే చాలు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అవి డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు కూడా స్మెల్ కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉండేది అనమాట. ఇక్కడ నేను చేస్తేనేమో అంత మంచిగా రాదు అనిపిస్తుంది నాకైతేనేమో. అయితేనేమో కొంచెం సోంపు యాడ్ చేసేది, కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, పట్ట కొంచెము, మొగ్గ కొంచెము యాడ్ చేసేది. కొంచెం అయితేనేమో అల్లము, కొంచెం గార్లిక్ కూడా యాడ్ చేసి వీటన్నిటిని పప్పు రుబ్బేటప్పుడు దానిలో యాడ్ చేసి అయితే గ్రైండ్ చేసేది. దానివల్ల అయితేనేమో చాలా మంచిగా అరోమా వస్తూ ఉండేదన్నమాట. నేనైతే అవన్నీ యాడ్ చేయడం ఎందుకు అని చెప్పి అయితే కొంచెం గరం మసాలా పౌడర్ అయితేనేమో యాడ్ చేసేస్తాను. దానివల్ల అనుకుంటాను అంత మంచి టేస్ట్ అయితే నాకు అసలు రానే రాదు. కాకపోతే తినడానికి బాగానే ఉంటాయి అని చెప్పి అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఆ పట్టా లవంగాలు అవన్నీ కనుక బాగా మెదగలేదు అనుకోండి, అక్కడక్కడ మనకు నోటికి తగులుతూ ఉంటాయి కదా, అలా తగిలితేనేమో మా ఇంట్లో నచ్చదు. అందుకని నేను యాడ్ చేయకుండా కొంచెం అయితే గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తాను. ఇందాకైతే కొన్ని ఆనియన్స్ యాడ్ చేశాను, కొంచెం తక్కువగా ఉన్నట్టు అనిపించాయి. అందుకని అయితే ఇప్పుడు కొన్ని రెడ్ ఆనియన్స్ కాకుండా వైట్ ఆనియన్స్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ ఆనియన్స్ అన్నిటినీ యాడ్ చేసి వీటితో పాటు అయితే కొంచెము కొత్తిమీర యాడ్ చేశాను. మీకు నచ్చితే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. కొంచెం అయితే గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎలాగో పులుసులో వేస్తున్నాను కాబట్టి అవన్నీ వేయకపోయినా కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే ఇక్కడ గార్లిక్ ఏమీ యాడ్ చేయను. కొంచెం అయితే అల్లం ఉంటుంది కదా, అల్లాన్ని అయితే తురిమి యాడ్ చేసేస్తాను. ఇందాక నేను పప్పు రుబ్బేటప్పుడు అయితే దానిలో ఇంకా సాల్ట్ కూడా ఏమీ యాడ్ చేయలేదు. అందుకని ఇప్పుడైతే కొంచెము సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం అయితే అల్లం కూడా తురిమి యాడ్ చేస్తున్నాను అనమాట. మీరు ఆ అల్లం ముక్కలే పిండి రుబ్బేటప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మధ్యలో అక్కడక్కడ తగులుతాయేమో అని చెప్పి అయితే నేను ఇక్కడ సన్నగా తురిమేసి అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా అయితే ఏమీ యాడ్ చేయక్కర్లేదు, కొంచెమే యాడ్ చేయాలి. మీరు ఇవి కనుక ఎక్కువగా యాడ్ చేస్తే మీకు మసాలా ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. అంత ఎక్కువగా టేస్ట్ ఉండదు. అందుకని కొంచెం కొంచెంగానే యాడ్ చేసుకోండి.
ఇవి యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఆనియన్స్ని అయితే మీరు కొంచెం చేత్తో నలిపినట్టుగా అయితే మిక్స్ చేయండి. దానివల్ల అయితే పిండి కూడా బాగా పట్టుకుంటుంది అనమాట. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటాయి, ఫాస్ట్గా కూడా కుక్ అయిపోతాయి ఆనియన్స్. ఈ మసాలా వడలు అయితే మాత్రము అమ్మ ఎక్కువగానే చేస్తూ ఉంటుంది. నార్మల్ వడల కన్నా కానీ మసాలా వడలు అంటేనే మా ఇంట్లో కూడా అందరికీ ఇష్టం అనమాట. అందుకని ఎక్కువగా చేస్తుంది. ఇంతకుముందు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా అయితే మాకు లంచ్ బాక్స్లో కూడా మార్నింగే ఫోర్ ఓ క్లాక్ అలా లేచి వడలు చేసి అయితే లంచ్ బాక్స్లో కూడా పెట్టేదన్నమాట మా అమ్మ అయితే. స్కూల్కి వెళ్ళే ఏజ్లో ఉన్నప్పుడైతే అమ్మ చేసేటువంటి పనులు మనకి ఏది గుర్తుండేటివి కాదు. ఇప్పుడు మనం పెద్ద అయ్యి మనం మన కిడ్స్కి చేస్తూ ఉంటాం కదా, అప్పుడైతే మాత్రము ప్రతిదీ గుర్తొస్తూ ఉంటుంది. నాకైతే మాత్రము అలానే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను దీనిలో కొంచెము గరం మసాలా పౌడర్ కూడా అయితే యాడ్ చేశాను. గరం మసాలా కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసినాం కాబట్టి ఆయిల్ కూడా బాగా కాలిపోయి ఉంటుంది. ఈ లోపల అయితే నేను ఈ పనులన్నీ కూడా చేసుకున్నాను. పిండి కూడా బాగా మిక్స్ అయిపోయింది. మీకు ఇంకా కొంచెం సాఫ్ట్గా కావాలి అంటే దీనిలో కొంచెం అయితే సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా పర్లేదన్నమాట. నేనైతే ఈరోజు పులుసులో వేస్తున్నాను కాబట్టి అవైతే పైన కొంచెం క్రిస్పీగా రావాలి, లోపలంతా సాఫ్ట్గా రావాలి. దానికోసం అయితే ఇక్కడ నేనైతే కొంచెం సోడా కూడా యాడ్ చేశాను. సోడా కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం వడలు ఎలా చేస్తామో అలా చేసి అయితే ఆయిల్లో వేసేయచ్చు. మనం పులుసులో వేసే వడలు అయితే మాత్రము కొంచెం చిన్న సైజులోనే చేసుకోవాలి. మీరు పెద్ద సైజులో చేశారు అనుకోండి, అది ఆల్రెడీ పులుసు తీసుకొని అది డబుల్ క్వాంటిటీ లాగా అవుతుంది అనమాట. ఇప్పుడు మనం వేసిన వడకి డబుల్ సైజ్ వస్తుంది. అందుకని మీరు ఇప్పుడు కొంచెం చిన్నగా చేసుకుంటే అప్పుడు పులుసులో అయితే ఇంకొంచెం పెద్దగా అవుతుంది. నాకైతే ఆయిల్ డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా భయం వేస్తూ ఉండేదన్నమాట. నాకు ఇండియాలో ఉన్నప్పుడే అమ్మ వడలు చేస్తూ ఉంటే దాన్ని తీయడము అలాంటి పనులన్నీ చేస్తూ ఉండేదాన్ని పక్కనే నిలబడి. ఆమె ఏమో వడలు డీప్ ఫ్రైలో వేసేసి తర్వాత పక్కకి వెళ్ళిపోయేదన్నమాట. నేను తీసే లోపల రాలేదు అంటే అప్పుడు నేనే ట్రై చేసేసేదాన్ని. ఇక్కడైతే మనకి ఇటు తిరిగితే సింక్ ఉంది కాబట్టి నీళ్ళు పక్కనే ఉన్నాయి, హ్యాండ్ వాష్ చేసేస్తాము. ఇండియాలో అయితే అలా ఉండదు కాబట్టి కొంచెం దూరంగా వెళ్ళాలి కదా, అలాంటప్పుడు అయితే రావడం లేట్ అయిపోతుంది, ఇక్కడైతే ఆయిల్ కాగిపోతుంది అని చెప్పి అయితే నేనే ట్రై చేసేసేదాన్ని. ఫస్ట్ టైమే వేయాలి అంటే భయం వేస్తుంది, కాకపోతే దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాం కదా రోజు వేయడము అని చెప్పి అయితే నేను కూడా అలాగే ట్రై చేశాను. ఇప్పుడైతే కొన్ని వడలు డీప్ ఫ్రైలో వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇంకా గ్యాప్ ఏదన్నా ఉందా, ఇంకొన్ని వడలు ఏమన్నా వేయొచ్చా అని చెప్పి అయితే మిక్స్ చేస్తూ ఉన్నాను. నాకేమో గ్యాప్ లేనట్టే అనిపించింది అనమాట. ఇప్పుడు నేనైతే మిగతా పిండిని అన్నిటినీ చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. అప్పుడైతే నెక్స్ట్ రౌండ్కి నాకు చాలా ఈజీగా అయిపోతుంది వడలు వేయడము. అన్నీ మళ్ళీ ఒకే సైజులో రావాలి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది వస్తే మళ్ళీ కొట్టుకుంటారు అని చెప్పి అయితే అన్నీ ఒకే సైజు ఉండాలి అని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసి పెట్టేస్తున్నాను ఫస్టే. చిన్నగా ఉన్నప్పుడు మనం ఎలా ఆలోచిస్తాము, ఏది పెద్ద సైజులో ఉందో అది నాకు కావాలి అన్నట్టుగానే ఆలోచిస్తాం కదా. ఇంకెవరైనా తోడుంటే వాళ్ళతో కొట్టుకుంటూ ఉండేవాళ్ళమి. అన్న బనానా ఒకటి ఉంది, దాన్ని రెండు హాఫ్లుగా చేసుకోండి అన్నప్పుడు కూడా ఏ హాఫ్ అయితే చిన్నగా ఉందో ఏ హాఫ్ పెద్దగా ఉందో చూసి అయితేనే తీసుకునేదాన్ని నేనైతే.
నా కళ్ళు అయితే మాత్రము ఏది పెద్దగా ఉన్నాయో వాటినే తీసుకోమంటుంది ఎప్పుడు. ఏం చెప్పాలి అంటే నైంటీస్ కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే పెద్దగా ఫైటింగ్స్ అనేటివి తెలుసుండవు. అన్న చెల్లి ఉన్నా కానీ ఇద్దరు బ్రదర్స్ ఉన్నా కానీ వాళ్ళైతే పెద్దగా కొట్టుకొని ఉండరు అనమాట. ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళి ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇద్దరు కిడ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇంట్లోనే ఉండి పెంచాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కొట్టుకోవడం తప్పనించి ఇంకొక పని అయితే అసలు ఉండడమే లేదు. ఇప్పటి కాలం పిల్లలకైతే మాత్రము అసలు సర్దుకొని పోవడము అనేది అయితే అసలు తెలియడమే లేదు. ఈ వడలు అయితే మాత్రము పైనంతా క్రిస్పీగా వస్తాయి, లోపలైతే కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఇలాగే తిన్నా బాగుంటాయి, లేదు అంటే పులుసులో వేసుకున్నా కూడా బాగుంటుంది. వడలు అయితే కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే వాటిని తీసి పక్కన పెట్టేస్తున్నాను. సెకండ్ రౌండ్ అయితే కూడా వేసేస్తూ ఉన్నాను అనమాట. ఆల్రెడీ బాల్ లాగా ఉంది కాబట్టి నాకు వేయడం అయితే చాలా ఈజీగా అయిపోతుంది.
సెకండ్ రౌండ్ కూడా వేసేస్తాను. ఇవైతే ఒక సైడ్ కుక్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇంకొక సైడ్ అయితే నేను పులుసు చేయడం కోసము ఆనియన్స్ అనేటివి అయితే కట్ చేయాలన్నమాట. వాటిని కూడా అయితే కట్ చేసి పెట్టేసుకుంటాను. వాటినైతే కూడా ఇప్పుడు ఇంచి చూపిస్తున్నాను చూడండి, లోపలంతా చాలా సాఫ్ట్గా ఉంటుంది, పైన అయితే కూడా క్రిస్పీగా ఉంటుంది. మీరు కొంచెం మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే కుక్ చేసుకోవాలి, లేదు అంటే పైన అయితే కలర్ వచ్చేస్తుంది, లోపలైతే అసలు కుక్ అవ్వదు. నేను ఇంకొక సైడ్ అయితే కూడా రైస్ కూడా వండేసుకుంటూ ఉన్నాను. ఈరోజు అయితే పెద్దగా వంటలు ఏమీ చేయాలనుకోవట్లేదన్నమాట. ఎలాగో డీప్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇవే నాకు రెండు పనులు అవుతాయి అని చెప్పి ఒక వంటతోనే సర్దేస్తూ ఉన్నాను. నైట్కి కావాలంటే దోశలు తినేద్దాము అని చెప్పి.
వడలైతే డీప్ ఫ్రై చేయడం కూడా అయిపోయింది. ఆయిల్ని అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు చేసినటువంటి డీప్ ఫ్రై ఆయిల్ ఉంది కదా, దాన్ని అయితే ఇంక నేను వాడను అనమాట. ఇంకా దాన్ని ట్రాష్లో వేసేస్తాను. ఒకసారి హై హీట్లో మనం కుక్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకైతే ఆయిల్ని ఎక్కువగా వాడకూడదు, పాయిజన్ లాగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు నేను వడలు పులుసు పెట్టడం కోసము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కొన్ని అయితే మెంతులు కూడా యాడ్ చేశాను. కొన్ని గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకోండి, కొన్ని అయితే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అయితే మాత్రము ఈ కర్రీకి కొంచెం ఎక్కువగానే ఉంటే టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది. వడ పులుసు చేస్తున్నాం కదా, నార్మల్గా ఏ పులుసు చేసా కానీ ఆనియన్స్ అయితే ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి.
ఆనియన్స్ అయితే ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసినాను కాబట్టి మీరైతే వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మూత పెట్టేసుకొని అయితే అలాగే వదిలేశారు అనుకోండి, కొంచెం సేపటికైతే అవి కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. ఈ పులుసు కంటే కొంచెం సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. ఆనియన్లు మనకి ఎక్కువగా కనిపించకూడదు, కనిపించా కానీ అవి కొంచెం క్రిస్పీగా ఉండకూడదు అనమాట, సాఫ్ట్గా ఉండిపోవాలి. అందుకని ఆనియన్స్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే చాలు, అవి ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఆనియన్స్ చూడండి ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. నేనైతే ఇప్పుడు దీనిలో కొన్ని టమోటా పీసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. మేము చింతపండు పులుసు అనేది అయితే చాలా తక్కువగా యాడ్ చేస్తాను, అందుకని త్రీ టమోటోస్ అయితే కూడా యాడ్ చేశాను అనమాట. కొంచెం ఎక్కువ టమోటాలు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. దీనిలో కొంచెం ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి.
బాగా మిక్స్ చేసి మూత పెట్టేసుకొని టమోటాలు అన్నీ బాగా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. మీరు టమోటాలు ఎంత సాఫ్ట్గా కుక్ చేస్తారో మీకు గ్రేవీ అయితే అంత మంచిగా వస్తుంది. మీకు గ్రేవీ ఎక్కువగా రావాలి అంటే మీరు ఉప్పు కారాలు అనేటివి ఎక్కువగా యాడ్ చేసుకుంటారు. వాటితో పాటు చింతపండు పులుసు కూడా ఎక్కువగా యాడ్ చేసుకుంటారు కదా. నేనైతే మాత్రము ఆనియన్స్ టమోటానే ఎక్కువగా యాడ్ చేసుకుంటాను. పులుపు కారాలు అయితే మాత్రము తక్కువగానే యాడ్ చేస్తాను. నేను ఇప్పుడు చేసేటువంటి పులుసుకైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మాత్రమే తీసుకున్నాను. మధ్యలో ఒకసారి అయితే మూత తీసుకొని మిక్స్ చేసుకుంటూ అయితే కుక్ చేశాను. మీరు ఇలా గంటతో నొక్కారు అంటే టమోటాలు ఎక్కడన్నా కనిపిస్తున్నా కానీ అవి అయితే సాఫ్ట్గా అయిపోతాయి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చింతపండు పులుసును కూడా అయితే యాడ్ చేసేస్తున్నాను. చింతపండు పులుసు కూడా యాడ్ చేసి ఒకసారి అయితే మిక్స్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు కుక్ చేసుకోండి. వడ పులుసుకి అయితే మాత్రము వాటర్ అనేటివి కొంచెం ఎక్కువగానే పడతాయి. మీరు ఎక్కువగా పులుసు ఉంటే ఆ దాంట్లో వడలు యాడ్ చేశారు అనుకోండి, వడలన్నీ అయితే వాటర్ని అంతా తీసేసుకుంటాయి. అందుకని అయితే దీనిలో ఒక వన్ గ్లాసు లేదంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా అయితే వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ అయితే కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు మీరు వేసినటువంటి పులుపు కారాలు అవన్నీ అయితే ఇప్పుడు మీకు కరెక్ట్గా సరిపోవాలన్నమాట. ఇప్పుడు మీకు కూర అయితే ఏ టేస్ట్ వస్తుందో లాస్ట్కి అయితే అదే వస్తుంది. ఇప్పుడు మీకు చూడడానికి వాటర్ ఎక్కువ ఉన్నా సరే మీరు తినేటప్పటికైతే వాటర్ అసలు ఉండవన్నమాట. ఆనియన్ టమాటోస్ మాత్రమే కనిపిస్తాయి. ఇవి కూడా ఒక బాయిల్ వచ్చిన తర్వాత దీనిలో అయితే వడలను కూడా యాడ్ చేస్తున్నాను. ఈరోజైతే నేను వడలు అనేటివి కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను అనమాట. మా పక్కింటి వాళ్ళకి కూడా ఇవ్వాలి అని చెప్పేసి. వడలు యాడ్ చేసిన తర్వాత అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మరీ అయితే ఎక్కువసేపు మిక్స్ చేయకూడదు, కొంచెం సేపు అయితే మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో అయితే ఒక టెన్ మినిట్స్ బాగా కుక్ చేయండి. తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి. మీరు ఇప్పుడు వడలు ఇప్పుడే వేసారు కాబట్టి కొంచెం సేపు కలబెట్టినా ప్రాబ్లం ఏమీ లేదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మాత్రం ఎంత తక్కువగా కలబెడితే మీకే అంత మంచిది, లేదంటే వడలన్నీ సాఫ్ట్గా అయిపోయింటాయి కాబట్టి బాగా మిరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేస్తున్నాను చూడండి. మీరు ఇప్పుడైతే మాత్రము మనం ఫిష్ పులుసు అయితే ఎలా మిక్స్ చేస్తామో అలా మిక్స్ చేసుకోవాలి. ఫిష్ పులుసు అనేది కూడా ఎక్కువసేపు మిక్స్ చేయం కదా, అందుకని అయితే ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్ ఫ్లేమ్లో కనుక అలాగే వదిలేసారనుకోండి ఒక ఫైవ్ మినిట్స్, అప్పటికైతే ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. ఆయిల్ పైకి వచ్చింది అంటే చాలు, పులుసు కూడా మంచిగా రెడీ అయిపోయినట్టేను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.